నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to smart kitchen. ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా, క్విక్గా, crunchy and super tasty evening snack recipe చూపించబోతున్నాను. బంగాళాదుంపలతో చాలా ఈజీగా, క్విక్గా aloo bites అనేవి ఈవినింగ్ స్నాక్స్ రెసిపీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఇలా చేసి పెడితే క్షణాల్లో ప్లేట్ ఖాళీ అవ్వడం ఖాయం, అంత బాగుంటాయి. ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చే మెచ్చే రెసిపీ అండి. ఒకసారి ఇలా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీ అండి. ఇప్పుడు ఈవినింగ్ స్నాక్ potato bites ఎలా చేయాలో వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను మూడు వందల గ్రాముల బంగాళదుంపలను తీసుకున్నానండి. పైన తోలు తీసేసి నీట్గా శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని ఇదిగో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఒకటికి సగం కట్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు బంగాళదుంపలని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక లీటర్ వాటర్ వేసుకొని ఐదు నిమిషాల పాటు బాగా వేడి చేసుకోవాలండి. మరుగుతున్న నీటిలో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అదేవిధంగా ముందే కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసుకొని ఐదు నిమిషాల పాటు, అంటే మనకు ఫార్టీ పర్సెంట్ వరకు ఉడికే విధంగా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ మనము ఉడికించుకోవాలండి. చూసారా, ఫార్టీ పర్సెంట్ మనకు ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువ ఉడికితే మనకు మెత్తగా అయిపోతుంది. ఫార్టీ పర్సెంట్ ఉడికాక ఇప్పుడు మనము ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పది నిమిషాల పాటు అలా వదిలేయాలండి. ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఉడికించుకున్న బంగాళదుంపలను ఈ విధంగా మనం తురుముకోవాలండి. అన్నీ ఈ విధంగా తురుముకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, రుచికి తగినంత ఉప్పుని, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని, ఒక టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ని వేసుకొని బాగా మనం కలుపుకోవాలండి. ఇదిగో ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల వరకు కరివేపాకు, కొంచెం కొత్తిమీరను వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలండి. రెండు మూడు నిమిషాల పాటు బాగా కంటిన్యూగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక కొంచెం చేతికి ఆయిల్ అయినా వాటర్ అయినా అప్లై చేసుకొని ఈ షేప్లో మనం చేసుకోవాలండి. ఈ షేప్లో మనము చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఈ విధంగా అన్నీ చేసుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో మనం పెట్టేసుకుంటే చాలా అంటే చాలా క్రంచీగా వస్తాయండి. ఆ లోపల స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న ఆయిల్లో ముందే కలిపి పెట్టుకున్న పిండిని ఒక్కొక్కటిగా స్లోగా నిదానంగా వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా Fry అయినాక నెమ్మదిగా కలుపుకుంటూ క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం Fry చేసుకోవాలండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలా Fry చేసుకున్నాక ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి.
మిగిలినవన్నీ కూడా ఈ విధంగానే Fry చేసుకొని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే మనము సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. టొమాటో కెచప్తో ఇలా సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని simple and the best recipes కోసం మన స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇచ్చాను, మీరు తప్పకుండా ఫేస్బుక్ పేజ్ని ఓపెన్ చేసి ఫాలో చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.